నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్కి అయితే వచ్చామండి. ఈ రోజు వీడియోలో ఏంటంటే మల్మల్ కాటన్ శారీస్ అండి. చాలామంది మల్మల్ కాటన్ ఇష్టపడుతున్నారు ఇప్పుడు. అంటే గంజి పెట్టుకునే అవసరం లేకుండా మనం ఈ శారీస్ అయితే కట్టొచ్చండి. ఎందుకంటే నా దగ్గర చాలా శారీస్ ఉన్నాయి, మీరు అందరికీ తెలిసిందే. నేను జనరల్గా ఇంట్లో ఉన్నప్పుడు ఇవే కడుతూ ఉంటాను. సమ్మర్ అని లేదు, ఏ సీజన్ అని లేదండి, ప్రతి సీజన్కి కూడా నేను ఇవే కడుతూ ఉంటాను. ఏంటంటే ఇంట్లో చాలా కంఫర్ట్గా ఉంటాయి. అండ్ ఈరోజు వీడియో ఏంటంటే అన్నీ కూడా మల్మల్ కాటన్ శారీస్ అండి. ఇవన్నీ వచ్చేసి మనకి సెవెన్ హండ్రెడ్ నుంచి థౌజండ్ వరకు శారీస్ ఉన్నాయి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉన్నాయండి. ఇది చూడండి, క్లాత్ అంటే ఎంత కంఫర్ట్ ఉందంటే ఎంత బాగుందో అండి. మం మంచి క్లాత్, చాలా బాగుంది చూడండి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. ఇది మీరు బయట, ఇది జస్ట్ సెవెన్ హండ్రెడ్ అండి. మీరు బయట ఎక్కడైనా కంపేర్ చేయండి, థౌజండ్ థౌజండ్ అబౌవ్ తప్పితే అంతకంటే తక్కువ లేదు. ఇవన్నీ వచ్చేసి ఇందులోనే కలర్స్ ఏమొస్తుంది, డిజైన్స్ వేరే వస్తాయండి. ఇవన్నీ కూడా మనకి మంచి ఆఫర్ ప్రైసెస్ కింద మనకి వీవర్స్ సారీ ప్రింటింగ్ చేసి ఇచ్చారండి. అండ్ ఇవే కాకుండా ఇదిగోండి, ఇది ఒక మోడల్ ఉంది, అండ్ ఇవి ఒక మోడలు, ఇవి అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి. అన్నీ కూడా సెవెన్ హండ్రెడ్ నుంచి థౌజండ్ లోపల ఉన్నాయి. సో ఎవరికైనా కావాలంటే కనుక వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా కావాలంటే కనుక మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. మన శ్రీ దేవాంగ సిల్క్స్లో ఎలా ఉంటుందంటే మనకి స్టాక్ వీడియో పెట్టిన వెంటనే అయితే అయిపోతుందండి. వన్ డే ఆర్ టూ డేస్లో అయిపోతుంది. మీరు త్రీ ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ స్క్రీన్ షాట్ తీసి పంపించినా కూడా దొరకవు. సో దగ్గరలో ఉన్న వాళ్ళ షాప్ని విజిట్ చేసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఎనీ ఫైవ్ శారీస్ తీసుకుంటే మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము, డీటెయిల్డ్గా శారీస్ అన్నీ కూడా చూద్దాము. నమస్తే అండి.
నమస్తే మాధవ్ గారు.
ఓకే
ఈ ఎపిసోడ్ అంతా కూడా మల్మల్ కాటన్, మళ్ళీ సెవెన్ హండ్రెడ్ నుంచి థౌజండ్ వరకు.
ఓకే ఆహా
సెవెన్ హండ్రెడ్ క్వాలిటీ అండి మాధవ్ గారు. మంచి మనకు ఆఫర్ వచ్చింది. ఇది యాక్చువల్గా ఒరిజినల్ ప్రైస్ అయితే నైన్ హండ్రెడ్ అండి, కానీ సెవెన్ హండ్రెడ్కే వచ్చింది.
ఓకే ఆహా
Only single colour Sanganeri prints అని మల్మల్ కాటను.
okay ఆహాహా ఓకే.
ఇవి చూడండి ఎట్లా ఓన్లీ ఓన్లీ చేంజ్ అవుతూ ఉంటే Only seven hundred.
డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి, కలర్స్ ఏమే. Okay.
చాలా బాగుంటుందండి, మెత్తగా ఉంటుంది, గింజ అక్కర్లొద్దు, సూపర్ అండి క్లాత్.
క్లాత్ సూపర్ ఉందండి. నేను ఇంట్రోలో చూశాను కదా, చాలా బాగుంది క్లాత్.
అవునండి, అంతా వన్ ట్వంటీగా ఉండండి మళ్ళీ కాటన్. సెవెన్ హండ్రెడ్కి అయితే ఇది ఇంపాసిబుల్ అని రాదు ఈ రేటుకి.
ఓకే ఓకే
ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఇవే కలర్స్, అంటే ఇవన్నీ మనం చూపించడం.
అదేలేండి.
ఇదిగోండి ఇవన్నీ కూడా చూడండి, పెట్టుబడులకి అవి బాగా పనిచేస్తాయండి.
ఓకే. ఆహాహా. ఎనీ ఫైవ్ శారీస్ తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్.
టెన్ పర్సెంట్ మళ్ళీ సిక్స్ థర్టీగా వస్తుంది.
అవును
ఈ క్వాలిటీ ఆ రేటుకి రాదు.
అవును.
చూడండి,
ఓకే,
ఇవన్నీ కూడా సెవెన్ హండ్రెడే.
డిజైన్స్ బాగున్నాయి.
బాగుంటాయి, రేటు బాగుంది సమ్మర్కి చక్కగా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పుకోవాల్సింది క్లాత్ అండి. క్లాత్ అయితే చాలా బాగుంది.
అవునండి, చక్కగా ఉంటుంది.
అవును. ఓకే, ఇవన్నీ సెవెన్ హండ్రెడ్.
సెవెన్ హండ్రెడ్ అండి,
ఓకే, ఎనీ ఫైవ్ శారీస్ తీసుకుంటే టెన్ పర్సెంట్ తగ్గుతుంది, ఆరు వందల ముప్పై రూపాయలకే వచ్చేస్తుంది.
టెన్ పర్సెంట్ డిస్కౌంట్. అవునండి.
ఓకే, ఇంకొక డిజైన్ ఇది. ఓకే ఓకే
పళ్ళు, బార్డరు,
ఓకే, ఇవన్నీ బ్లౌజ్లు వస్తాయి కదా?
బ్లౌజు ఇవి కంపల్సరీ వస్తాయండి.
ఓకే ఓకే ఓకే.
ఇదిగోండి బ్లౌజు.
ఆహా, బాగా ఇచ్చాడు బ్లౌజ్ కూడా.
అదే అండి,
ఓకే,
ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ అండి.
Eight fifty. Okay ఓకే,
మళ్ళీ cotton. ఇదిగోండి అందులో కలర్స్.
గంజి అవసరం లేదు, కంఫర్ట్ బాగుంటుంది,
గంజి అక్కర్లొద్దు, కంఫర్ట్గా ఉంటుంది. సమ్మర్ హాయిగా ఉంటుందండి.
హాయిగా ఉంటుంది.
రోజంతా శారీ ఉంచుకున్న కట్టేసుకోవచ్చు అండి.
అసలు వాషింగ్ మిషన్లో వేసేసుకోవచ్చు, కట్టేసుకోవచ్చు అండి. ఎందుకంటే నేను టూ ఇయర్స్ నుంచి వాడుతున్నానండి, చాలా బాగుంటుంది.
ఇది చూడండి, ఇది హిట్ డిజైన్ అండి. ఇది ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది ఇదిగోండి, ఇది కూడా శారీ విత్ బ్లౌజు.
బాగుంది ఇది కూడా.
ఇదిగోండి,
ఓకే ఓకే,
ఇదిగోండి అందులో కలర్స్. ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ. మళ్ళీ ఫైవ్ శారీస్ అబౌవ్ తీసుకుంటే ten percent discount.
Okay,
Only eight fifty. చూడండి, చిన్న ప్రింట్.
బాగున్నాయండి.
ఇదిగోండి, ఇదిగోండి బ్లౌజ్. బ్లౌజ్ ఎట్లా వస్తుందండి.
Okay,
Only eight fifty, only eight fifty. దీనికి దీనికి border variation different.
border different ఉంది. Okay,
Only eight fifty. ఇవన్నీ ఫుల్ వెల్ డిజైన్స్ అండి.
ఫుల్ వైల్ డిజైన్స్ అదే కదా.
Eight fifty, only eight fifty.
Okay
ఇది ఒకటండి, ఇది ఎప్పుడు రెగ్యులర్గా వెళ్తున్నాయి. Eight fifty, ఇదిగోండి eight fifty. Batik prints eight fifty,
okay
eight fifty, eight fifty. Next ఇది వచ్చేసరికి నైన్ హండ్రెడ్ అండి.
ఓకే,
ఇందులో డిజైన్స్ నైన్ హండ్రెడ్లో అంటే ఇంక మళ్ళీ డిజైన్స్ రకరకాలు వస్తుంటాయి.
అవును.
ఆ రేటు, బ్లౌజ్ కంపల్సరీ వస్తుందండి. కంపల్సరీ బ్లౌజ్ చూడక్కర్లేదు. ఇదిగోండి,
<coughs>
Nine hundred. చూడండి కలంకారీ ప్రింట్ ఇందులో, మల్ కాటన్లో కలంకారీ.
హ్మ్.
అన్నీ కూడా వన్ ట్వంటీ కౌంటు మాధవ్ గారు, మెత్తగా ఉంటుందండి క్లాత్.
ఆహా! ఓకే.
ఇదిగోండి Kalamkari nine hundred.
One twenty count అంటే ఏంటని అడుగుతారండి కొంతమంది.
అదే కౌంట్ అండి, కౌంట్ పెరిగే కొద్దీ క్లాత్ స్మూత్గా ఉంటుందండి.
హ్మ్. అంటే దారాలు దగ్గరికేస్తారా?
దా థ్రెడ్ అండి అంతే.
ఓకే. ఓకే.
ఇవన్నీ కూడా నైన్ హండ్రెడ్ అండి, ఇవన్నీ కూడా nine hundred,
ఆహాహాహా! okay.
nine nine hundred ఇవన్నీ కూడా నైన్ హండ్రెడ్. చూడండి ఎంత హాయిగా ఉన్నాయో, ప్లెజెంట్గా ఉంటాయి కలర్స్ అన్నీ కూడా.
బావున్నాయి. ఆ! ఆ! అవును.
సమ్మరు కూల్ కలర్స్ అన్నీ కూడా నైన్ హండ్రెడ్.
హ్మ్. ఇవి అజ్రక్స్‌లో వచ్చినట్టున్నాయి.
అజ్రత్ ప్రింట్స్ అన్నీ చూడండి.
హ్మ్.
అది ఇండిగో బ్లూ అండి, indigo blue, indigo blue, indigo blue వస్తుందండి.
అవును. అవును. Indigo blue. అజ్రక్స్‌లో ఎక్కువ ఇండిగో బ్లూలో వస్తుంటాయి.
ఇదిగోండి ఇదిగోండి ఇండిగో ఈ కలర్ చూడండి ఎంత ఫ్యాన్సీగా ఉందో.
ఓకే.
ఇది కూడా అంత ఇండిగో బ్లూ. ఇవన్నీ కూడా నైన్ హండ్రెడ్ అండి, ఇవన్నీ కూడా నైన్ హండ్రెడ్ మల్ కాటన్లో ఇవన్నీ కూడా నైన్ హండ్రెడ్, అన్నీ కూడా నైన్ హండ్రెడ్, అన్నీ కూడా నైన్ హండ్రెడ్.
హుహు. ఓకే.
చూడండి అన్నీ కూడా నైన్ హండ్రెడ్. ఇది batik prints nine hundred. Colour చూడండి ఎంత హాయిగా ఉన్నాయో, మంచి కలర్స్.
హ్మ్. మీరన్నట్టుగా ప్లెజెంట్‌గా ఉన్నాయి.
అవును అవునండి,
సమ్మర్‌కి కావాల్సింది అదేనండి బాబు.
అవును. ఎన్ని five saris ten percent discount.
మనం వింటర్‌కి గాడిగా కోరుకుంటాము.
అవును, ప్రజెంట్గా ఉంటే మరి.
సమ్మర్‌కి ప్లెజెంట్‌గా కోరుకుంటాం.
ఇదిగోండి ఇవన్నీ కూడా నైన్ హండ్రెడ్. చూడండి అంతా కూడా నైన్ హండ్రెడ్ కలంకారీ.
హుహుహు.
చూడండి ఎన్ని ప్రింట్లు ఉన్నాయో. అంటే షాపుకి వచ్చి విజిట్ చేస్తే హ్యా హ్యాపీ.
ఇంకా దొరుకుతాయండి. అవును. ఏంటంటే ఒక వీడియోలో ఏమి కవర్ చేయలేం మనం. చాలా ఉన్నాయి.
ఎయిట్ ఫిఫ్టీ, నైన్ హండ్రెడ్, మళ్ళీ నైన్, ఇవన్నీ కూడా నైన్ హండ్రెడ్ అండి, నైన్ హండ్రెడ్ అన్నీ కూడా నైన్ హండ్రెడ్. చూడండి నైన్ హండ్రెడ్ ఎంత ఉందో డిజైన్ కలెక్షన్, నైన్ హండ్రెడ్.
హ్మ్.
ఇవన్నీ కూడా నైన్ హండ్రెడ్ కలంకారీ.
ఎన్ని తెచ్చారండి బాబు కలెక్షను.
కలెక్షన్ సమ్మర్ మనకి వెళ్ళిపోతాయండి.
విపరీతమైన కలెక్షన్ ఉంది. ఆ!
ఈ ఏదన్నా ఈ ఆడు ఏప్రిల్తో కంప్లీట్ కదండి.
ఆ! అవును.
అవి
అంద ఆహాహా!
నైన్ ఫిఫ్టీ. ఇదిగోండి ఇలాగా
ఓకే.
ఇవన్నీ కూడా నైన్ ఫిఫ్టీ అండి. Nine fifty shibori nine fifty.
Shibori
అన్నీ కూడా నైన్ ఫిఫ్టీ.
అజ్రక్స్ వచ్చినాయి మళ్ళా.
చూడండి అది రత్స్ అన్నీ కూడా కింద జరీ బార్డర్ వస్తుంది.
బాగుంది క్లాత్, జరీ వచ్చింది.
చాలా లుక్ చాలా బాగుంటుందండి. కలర్స్ కానీ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఈ ప్రింట్ చూడండి ఎంత అందంగా ఉందో ప్రింట్,
డిజైన్ బాగుంది, కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉన్నాయి.
బాగుంది. అవును, నైన్ ఫిఫ్టీ. అన్నీ కూడా నైన్ ఫిఫ్టీ అండి. చూడండి ఇండిగో బ్లూ నైన్ ఫిఫ్టీ. ఇవన్నీ కూడా complete mulmul cotton, one twenty count, చాలా హాయిగా ఉంటుందండి. వాషింగ్ ఈజీ, గంజి అవసరం లేదు,
వాషింగ్ మిషన్లో వేసుకొని కట్టేసుకోవచ్చు హ్యాపీగా.
కంఫర్ట్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్, హ్యాపీగా
ఈ సమ్మర్కి ఉతుక్కోవడము ఇబ్బందే, గంజి పెట్టడము ఇబ్బందే.
హ్యాపీ, ఏ ఇబ్బంది ఇబ్బంది.
అందులో అంత అపార్ట్మెంట్ కల్చర్ ఎక్కువైపోయింది కదండి, గంజి పెట్టడానికి ఇబ్బంది అయిపోతుంది.
అవునండి, అవును అవును. అన్నీ nine fifty, nine fifty, nine fifty, nine fifty, nine fifty.
ఇంకా బయటికి వెళ్ళినప్పుడు తప్పదనుకోండి గంజి, ఇంట్లో ఉన్నప్పుడు హ్యాపీగా కట్టేసుకోవచ్చు.
ఇవన్నీ కూడా నైన్ ఫిఫ్టీ అండి. చూడండి కలంకారీ ఇవన్నీ కూడా
ఓకే.
ఇవన్నీ కూడా నైన్ ఫిఫ్టీ. ఇవన్నీ కూడా నైన్ ఫిఫ్టీ అండి. ఇది చూడండి థౌజండ్ అండి. ఇది ఇంకా కొంచెం బాగుంటుంది, క్వాలిటీ కొంచెం ఇంకా నైస్ అండి. సెల్ఫ్ డిజైన్ వస్తుందండి ఇందులో, emboss Self weaving design వస్తుంది, బాగుంటుంది.
okay okay. బాగున్నాయి.
Thousand rupees కూడా బ్లౌజ్ వస్తుంది కంపల్సరీ.
okay.
ఇదిగోండి బ్లౌజ్,
ఓకే, బ్లౌజ్కి కూడా బార్డర్ వచ్చిందా?
బార్డర్ వస్తుంది.
ఓకే.
ఇవన్నీ కూడా థౌజండ్ అండి. ఇవి ఇవన్నీ కూడా థౌజండ్, ఇవన్నీ కూడా థౌజండ్. ఇవన్నీ కూడా mulmul cotton Madhav గారు seven hundred నుంచి థౌజండ్ వరకు చూపించాం.
Okay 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 okay.
షాప్కి వస్తే చాలా better. Any five sarees ten percent discount. అదే.
చూసారు కదండి శారీస్ మల్మల్ కాటన్ అండి. వీటికి స్పెషాలిటీ ఏంటంటే మనకి గంజి పెట్టాల్సిన అవసరం లేదు, అన్నీ కూడా మనము వాషింగ్ మిషన్లో వేసేసుకొని వేసేసుకోవచ్చు. చాలా కంఫర్ట్ ఉంటుంది క్లాత్. సో ఎవరికైనా నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.